నమస్కారం. Chandrashekher Research Academy of Business Studies ఛానల్కి స్వాగతం. వ్యాపారం, ఆర్థిక విధానాలు, ప్రపంచ వాణిజ్యం వంటి ముఖ్యమైన అంశాలను అర్థమయ్యేలా మీకందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మనం ట్రంప్ చేసిన సంచలన ప్రకటన గురించి మాట్లాడుకుందాం. అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ భారతదేశం, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలకు కొత్త టారిఫ్లు విధించనున్నట్లు ప్రకటించారు. దీని ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఫ్లోరిడాలోని హౌస్ రిపబ్లికన్ సమావేశంలో ట్రంప్ ఏం చెప్పారంటే, భారతదేశం, చైనా, బ్రెజిల్ వంటి దేశాలు అమెరికా పట్ల అన్యాయం చేస్తున్నాయి. వీటిపై అధిక పన్నులు, టారిఫ్లు విధిస్తాం. ఇతర దేశాలు తమ వాణిజ్య ప్రయోజనాల కోసం అమెరికాను దోచుకుంటున్నాయి. ఇది ఇకపై ఆగిపోవాలి. అమెరికా నిర్ణయించిన మార్గం ఇతర దేశాల నుండి దిగుమతులు పెరగకుండా చేయడం, అమెరికాలోనే కంపెనీలను స్థాపించడానికి ప్రోత్సహించడం, ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీస్ ద్వారా కొత్త టారిఫ్లు వసూలు చేయడం. అమెరికా వాణిజ్య లోటు, ట్రేడ్ డెఫిసిట్ ఎంత ఉంది? చైనా $400 బిలియన్ ట్రేడ్ లోటు, అమెరికాకు చైనా నుండి అధిక దిగుమతులు. యూరప్ యూనియన్ $200 బిలియన్ ట్రేడ్ లోటు, మెక్సికో $150 బిలియన్ ట్రేడ్ లోటు. భారతదేశం స్వల్ప వాణిజ్య లోటు కానీ స్థిరమైన వృద్ధి. అమెరికా భారత్ ఎందుకు లక్ష్యం పెట్టుకుంది? అమెరికాకు భారతీయ IT సేవలు, ఔషధాలు, ఆటోమొబైల్ ఉత్పత్తులు కీలకం. అమెరికాలో భారతీయ కంపెనీల పెట్టుబడులు పెరుగుతున్నాయి. కానీ భారతదేశం అమెరికా ఉత్పత్తులకు అధిక టారిఫ్లు వసూలు చేస్తోంది. ఉదాహరణకు మోటార్ బైక్లు, యాపిల్ ఉత్పత్తులు. ట్రంప్ భారతదేశాన్ని తక్కువ టారిఫ్ వ్యాపారం చేయని దేశంగా చూడటంతో కొత్త పన్నులు విధించాలనుకుంటున్నాడు. అమెరికా భారతదేశం కోసం ఎంత ముఖ్యమైన మార్కెట్? భారతదేశ ద్వైపాక్షిక వాణిజ్యం ఫైనాన్షియల్ ఇయర్ 2024లో $120 బిలియన్. భారతీయ దిగుమతులపై కొత్త టారిఫ్లు లాభాలను ప్రభావితం చేయవచ్చు. భారతీయ IT, pharma, steel, textile పరిశ్రమలపై ప్రభావం. అయితే భారతదేశానికి వ్యాపారం కోసం ఇతర అవకాశాలు కూడా ఉన్నాయి. భారత వ్యూహం: అమెరికాతో చర్చలు, దౌత్యపరమైన చర్చలు ద్వారా టారిఫ్ల ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం, ప్రాంతీయ విస్తరణ, యూరప్, మిడిల్ ఈస్ట్, ఆఫ్రికా లాంటి కొత్త మార్కెట్లను అన్వేషించడం, మేక్ ఇన్ ఇండియా పెంపు, భారతదేశంలో తయారీ సామర్థ్యాన్ని పెంచి స్వదేశీ ఆర్థిక వ్యవస్థను బలపరచడం. భారతదేశపు ఇంటర్నల్ మార్కెట్ గొప్పదే. భారతదేశంలో దేశీయ వినియోగం 60% కంటే ఎక్కువ. భారతీయ మార్కెట్లో కంపెనీలు మరింత పెట్టుబడులు పెంచి స్వావలంబన పెంచుకోవాలి. ఎంఎస్ఎంఈ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు లకు మరింత ప్రోత్సాహం ఇవ్వాలి.
అంతర్జాతీయ వాణిజ్య ఒత్తిడుల నుండి బయటపడటానికి భారతదేశం స్వదేశీ మార్కెట్ పెంపుపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. డోనాల్డ్ ట్రంప్ కొత్త టారిఫ్లు ప్రపంచ వాణిజ్య వ్యవస్థపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే భారతదేశం బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగి ఉండటంతో దీని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. వివిధ దేశాలతో వాణిజ్య ఒప్పందాలు, భారతదేశీయ మార్కెట్ వృద్ధి ప్రాధాన్యత, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం, Made in India, made for the world. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. భారతదేశం ఈ పరిణామానికి ఎలా స్పందించాలి? టారిఫ్ల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి భారత ప్రభుత్వం మరియు వ్యాపారులు ఏ చర్యలు తీసుకోవాలి? మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. మరిన్ని వ్యాపార విశ్లేషణల కోసం Chandrashekher Research Academy of Business Studies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మన దేశం, మన మార్కెట్, మన భవిష్యత్.